ఇందాక ముఖ్యమంత్రి గారు కూడా అసెంబ్లీలో చెప్పారు, నాకు ఇంకా పూర్తిగా వివరాలు తెలియదు, పబ్లిక్ డొమైన్ లో ఉన్నది మాత్రమే తీసుకున్నాను, ఇంకా తీసుకోవాలన్నారు. సో నేను కూడా అసలు ఏంటి అసలు ఈ కేసు ఏంటి, ఈ వ్యవహారం ఏంటి కొంత నేను అటు స్టడీ చేసే ప్రయత్నం చేశాను. దీనిలో వివరాలకు వెళ్తే నరేష్ గారు, డిపార్ట్మెంట్ ఆఫ్ జస్టిస్, అమెరికాలో డిపార్ట్మెంట్ ఆఫ్ జస్టిస్ ఇరవై నవంబర్ రెండు వేల ఇరవై నాలుగున ప్రెస్ ప్రెస్ నోట్ రిలీజ్ చేసింది. ఇది ప్రెస్ నోట్ రిలీజ్ చేసింది.
ఓకే.
ఈ ప్రెస్ నోట్ లో ఏం రాశారంటే, as alleged, the defendant orchestrated an elaborate scheme to bribe Indian government officials to secure contracts worth billions of dollars. మేము ఆరోపిస్తున్నాము, ఏదైతే ఆరోపణలు ఎదుర్కొన్నటువంటి నిందితుడు ఇండియాలో ఉన్నటువంటి గవర్నమెంట్ అఫీషియల్స్, గవర్నమెంట్ అఫీషియల్స్ వాళ్ళ ఉద్దేశంలో ముఖ్యమంత్రులు ఇలా ఈ స్థాయి అనమాట వాళ్ళ ఉద్దేశం. సెక్యూర్ కాంట్రాక్ట్, కొన్ని బిలియన్ డాలర్ కాంట్రాక్ట్ సెక్యూర్ చేయడానికి వాళ్ళందరికీ ముడుపులు చెల్లించారు, లంచాలు ఇచ్చారు అని మేము ఆరోపిస్తున్నాము అని సెకండ్ పేజ్ లో కూడా రాశారు. ఏంటి ఏం రాశారు? The charges in the indictment are allegations and the defendants are presumed innocent unless until proven guilty. ఏదైతే ఈ ఆరోపణలు చేస్తున్నామో ఈ ఆరోపణలు ప్రూవ్ అయ్యేంత వరకు, ఇది కేవలం ఆరోపణలు మాత్రమే, ప్రూవ్ అయ్యేంత వరకు ఆ నిందితుడు ఇన్నోసెంటే, అంటే అమాయకుడే, అన్లెస్ అంటిల్ ప్రూవ్ గిల్టీ అని చెప్పేసి అంటున్నారు. అసలు ఈ ఇండైట్మెంట్ ఏంటి, అసలు ఆరోపణ ఏంటి అని చూస్తే యాభై నాలుగు పేజీలు పబ్లిక్ డొమైన్ ఉంది. ఇందాక ముఖ్యమంత్రి గారు చెప్పినట్టు ఇది ఇండైట్మెంట్ అంటే ఆరోపణ పత్రం, యాభై నాలుగు పేజీల ఆరోపణ పత్రం. ఇది ఎవరు చేశారు? న్యూయార్క్ రాష్ట్రంలో ఉన్నటువంటి ఒక జిల్లా కోర్టు, ఈస్టర్న్ డిస్ట్రిక్ట్ జిల్లా కోర్టు. న్యూయార్క్ రాష్ట్రంలో అసలు ఎన్ని కోర్టులు ఉన్నాయని చూశాను, పన్నెండు కోర్టులు ఉన్నాయి. పన్నెండు కోట్లు ఉన్నది ఒక కోర్టు ఇచ్చినటువంటి ఇండైట్మెంట్. ఎవరు జస్టిస్? జస్టిస్ నికోలస్ జి గరాఫిస్ అనమాట.
ఓకే.
ఇది ఈ యాభై నాలుగు పేజీలో ఏముందంటే రెండు వేల ఇరవై నుంచి ఇరవై నాలుగు మధ్య ఆ భారతదేశంలో
పంతొమ్మిది ఇరవై నాలుగు రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగా
ఆ అంటే ఇక ఫస్ట్ పేజ్ లో in or about and between two thousand twenty and twenty four అన్నారు.
ఓకే, అందులో ఉన్నది. Okay okay fine.
Twenty four starting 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 వాళ్ళు రాశారు.
రెండు వేల ఇరవై ఒకటి ఇరవై నాలుగు.
దీనిలో ఏమంటారంటే పేజ్ నెంబర్ సిక్స్ లో ఏం రాశారంటే page number foreign official one, foreign official one అని రాశారు. ఏంటి ఫారెన్ అఫీషియల్ వన్ అంటే ఇక్కడ ఏంటంటే మే రెండు వేల two thousand nineteen through June two thousand twenty four served as a high ranking government official అని ఆఫ్ ఆంధ్రప్రదేశ్. ఇక జగన్మోహన్ రెడ్డి పేరు ఎత్తలేదు కానీ రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు జూన్ వరకు అంటే ఎవరు జగన్మోహన్ రెడ్డి గారు, high ranking government official of Andhra Pradesh అంటే హై ర్యాంకింగ్ ఎవరో జగన్మోహన్ రెడ్డి గారు. ఇది వీళ్ళ అబ్రివేషన్. దీనికి సంబంధించి వాళ్ళు ఏమంటారంటే పేజ్ నెంబర్ ఫోర్టీన్ లో పేజ్ నెంబర్ ఫోర్టీన్ లో ఏమంటారంటే ఈ రకంగా ఇది ఆ అదానీ గ్రూపు ఆ కొన్ని రాష్ట్రాలతో ఒప్పందాలు, ఈ ఒప్పంద ప్రక్రియలో భాగంగా ఇక్కడ ఏమంటారంటే promises Indian government officials two thousand twenty nine crores, రెండు వేల ఇరవై తొమ్మిది కోట్లు ఇండియన్ గవర్నమెంట్ అఫీషియల్ ప్రామిస్ చేసింది. దీనిలో approximately one seven five zero crores of corrupt payments were offered to foreign official one.
In exchange of causing Andhra Pradesh agreement అంటారు. ఆంధ్రప్రదేశ్ అగ్రిమెంట్ చేయడానికి ఫారెన్ అఫీషియల్ వన్ కి పదిహేను వందల యాభై కోట్లు ఇచ్చారు. మిగతా డబ్బులంతా ఎవరు ఎవరికి ఇచ్చారంటారు? Chhattisgarh state development corporation, Chhattisgarh రాష్ట్ర స్టేట్ డెవలప్మెంట్ కార్పొరేషన్ కి, అలాగే తమిళనాడు జనరేషన్ డిజిటల్ కార్పొరేషన్ కి, అలాగే ఒరిస్సాలోని జిఆర్ఐడిసిఓ లిమిటెడ్ ఆ స్టేట్ కార్పొరేషన్ కి, అలాగే జమ్మూ కాశ్మీర్ పవర్ కార్పొరేషన్ లిమిటెడ్ అంటారు. అంటే ఏంటి, ఈ ఐదు రాష్ట్రాలతో చేసుకున్న ఒప్పందాల నిమిత్తం వీళ్ళందరికీ కలిపి రెండు వేల కోట్ల వరకు ఇచ్చారని చెప్పి రాస్తున్నారు. అసలు ఆదానీ గారు డైరెక్ట్ గా వీళ్ళతో అగ్రిమెంట్ చేసుకున్నారా అంటే ఇందులోనే రాస్తున్నాడు, అగ్రిమెంట్ డైరెక్ట్ గా లేదు ఇక్కడ. అక్కడ వీళ్ళలోనే దీంట్లోనే రాస్తారంటే ఆ ఎవరితో ఆదానీ చేసుకున్న ఒప్పందం ఎవరితో? ఎస్ఈసిఐ, సెకి సెకి ఏంటది?
SECI solar energy solar energy corporation of
Solar exchange of India, కేంద్ర ప్రభుత్వ సంస్థ.
solar energy corporation of India.
అవును, కేంద్ర ప్రభుత్వ సంస్థ. ఈ కేంద్ర ప్రభుత్వ సంస్థ సంస్థ ఎవరి దగ్గర నుంచి సోలార్ ఎనర్జీ కొంటుంది అంటే ఇప్పుడు మనకి పునరుత్పాదక శక్తి అంటే విండ్ ఎనర్జీ, సోలార్ ఎనర్జీ, ఇటువంటి ఎనర్జీ ద్వారా భూతాపం అది ఉపయోగించుకుంటే కోల్ ఉపయోగ వాడకం తగ్గిస్తే భూతాపం తగ్గించాలి, పర్యావరణం పరిరక్షించాలి. ఇది concept, green energy concept. Solar కానీ విండ్ కానీ దాన్ని ఉపయోగిస్తాం. సెకి ఏంటంటే సోలార్ సంబంధించినట్టు కేంద్ర ప్రభుత్వ సంస్థ ఎస్ఈసిఏ. ఎస్ఈసిఏ ఎవరితో ఒప్పందం చేసుకుంది? రకరకాల సంస్థలతో ఒప్పందం. వాళ్ళు కూడా సొంతంగా ఆంధ్రప్రదేశ్ లో కూడా ప్లాంట్లు ఉన్నాయి, సోలార్ ప్లాంట్స్ పెడతారు. వాళ్ళు కూడా చాలా కంపెనీ ఒప్పందం ఒప్పందం చేసుకున్న కంపెనీ ఒకటి ఏంటంటే ఆదాని గ్రీన్ ఎనర్జీ కంపెనీ ఒప్పందం చేసుకుంది. సెకి ఎవరితో ఒప్పందం చేసుకుంది? ఆంధ్రప్రదేశ్ తో చేసుకుంది. ఎప్పుడు ఆంధ్రజ్యోతిలో వచ్చినటువంటి స్టేట్మెంట్, అప్పుడు వచ్చిన స్టేట్మెంట్ కూడా ఆంధ్రజ్యోతిలోనే వచ్చింది. సెకి ఒప్పందం ఖరారయ్యింది ఆంధ్రప్రదేశ్ తో. సెకి సెకీకే state solar solar energy corporation of India నుంచి విద్యుత్ రాష్ట్ర ప్రభుత్వం కొనుగోలు చేసేందుకు ఏపీఈఆర్సీ గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. మూడు దశల్లో ఏడు వేల మెగావాట్లు విద్యుత్ సైకి అంగీకరించనుంది. ఈ మేరకు డిస్కాంల డిస్కాంల తరపున ఏపీ సెంట్రల్ పవర్ డిస్ట్రిబ్యూట్ ఈ జాతీయ సంస్థ ఒప్పందం చేసుకుంది. ఏపీ గవర్నమెంట్ ఏపీ డిస్కామ్ చేసుకున్న ఒప్పందం ఎవరితో? కేంద్ర ప్రభుత్వంతో చేసుకుంది. కేంద్ర ప్రభుత్వం చేసుకుంది. ఆదాని డైరెక్ట్ గా చేసుకోలేదు రాష్ట్ర ప్రభుత్వంతో. ఆదాని రాష్ట్ర ప్రభుత్వంతో కానీ, తమిళనాడు ప్రభుత్వంతో కానీ, ఛత్తీస్గఢ్ తో కానీ, ఒరిస్సాతో కానీ ఎక్కడ డైరెక్ట్ లేదు. ఆదాని అమ్ముతుంది ఎవరికి? కేంద్ర ప్రభుత్వ సంస్థ ఎస్ఈసిఏకి. ఎస్ఈసిఏ ఒప్పందాలు రకరకాల రాష్ట్రాలతో చేసుకున్నారు, రకరకాలుగా అమ్ముతా ఉంటారు. ఎస్ఈసిఏ ఎస్ఈసిఏతో ఒప్పందం కేవలం గత ప్రభుత్వమే కాదు, అంతకు ముందు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం కూడా చూడండి agreement twenty seven October two thousand sixteen ఇది agreement, S E C I agreement, power solar power contract చేసుకున్న అగ్రిమెంట్. ఇది ఆంధ్రప్రదేశ్ తోనే కాదు, అనేక రాష్ట్రాలతో ఈ సోలార్ పవర్ యూజ్ చేయడానికి కేంద్ర ప్రభుత్వ సంస్థ అగ్రిమెంట్ చేసుకుని చేస్తూ ఉంటారు. సో దీనిలో డైరెక్ట్ గా ఎక్కడ ఆదానితో ఇప్పుడు మనకు అందరికీ వస్తుంది అంటే నేను ముందు ఏమనుకున్నానంటే ఆదాని డైరెక్ట్ గా అగ్రిమెంట్ చేసుకున్నాడేమో జగన్ తో అనుకోండి. తీరా చూస్తే అలా కాదు, ఇది సెకీతో సెకీతో ఒప్పందం చేసుకుని సెకీలు చేసుకుంటే ఆదాని డైరెక్ట్ గా ఆదాని ఏదో పని మీద జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, మోడీ గారిని కావచ్చు, లేకపోతే రేవంత్ రెడ్డి గారిని కావచ్చు, లేకపోతే స్టాలిన్ గారు కావచ్చు, కలిసినంత మాత్రాన ఆ డీల్ కి ఈ డీల్ కి డబ్బులు ఈయనే మూటలు మూసాడని ఎలా నిర్ధారిస్తారు? దీంట్లో ఉన్నటువంటి లాజిక్ ఏంటి? నాకు అది అర్థం కాలేదు. అది మరి ఇంకా వివరాలు ఏదో రావాలి. ఇప్పుడు మీ కంపెనీ ఉంటుందండి ఆంధ్రజ్యోతి, మీరు ఒక వంద కెమెరాలు కొంటారు, ఫలానా ఎక్స్వైజెడ్ కంపెనీతో కొంటారు. ఆ వంద కెమెరాలని యూజ్ చేయడానికి వంద మందికి ఇస్తారు. రేపు ఎవడో కేసేసి ఆ వంద మంది వంద మందికి ఎక్స్వైజెడ్ డబ్బులు ఇచ్చి ఈ ఆంధ్రజ్యోతి మేనేజ్మెంట్ మీద ఒత్తిడి చేసి కొనిరేట్ చేశారని చెప్పి ఎవడో కేసు వేసాడు అనుకో, ఎలా ఉంటది? అర్థం పర్థం లేనట్టు ఉంటది కదా. ఏదన్నా వాళ్ళు ఆరోపణ చేస్తే ఎస్సీసీఐ మీద చేయాలి. ఎస్సీసీఐనే ఆదాని ఇన్ఫ్లుయెన్స్ చేసి కేంద్ర ప్రభుత్వానికి ఎవరికో డబ్బులు ఇచ్చి చేశాడు, అలా మోసం చేస్తే మనకు అర్థం అవుతుంది. ఆంధ్రజ్యోతి మేనేజర్ కి డబ్బులు ఇచ్చాడు, డబ్బులు ఇచ్చి ఇన్ఫ్లుయెన్స్ చేసి ఆ పర్చేజ్ మేనేజర్ మేనేజ్ చేసి వంద కెమెరాలు అమ్మాడు అంటే దానికి అర్థం ఉంది. అంతేగాని ఆంధ్రజ్యోతి వంద మందికి కెమెరా మళ్ళీ కెమెరా ఇస్తే వాళ్ళందరికీ డబ్బులు ఇచ్చి చేయించాడంటే ఏమర్థం ఉంది? అంటే నాకు ఇప్పుడు కనిపి నేనేమో పెద్ద లాయర్ని కాదు, నా ముందున్నటువంటి డాక్యుమెంట్స్ విశ్లేషిస్తే నాకు కనపడుతుంది. సో ఇదేంటో.